Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఎంఆర్ హైఫులో కాంట్రడిక్షన్స్, అంటే ఏ కండిషన్స్ లో ఎంఆర్ హైఫు చేయకూడదో తెలుసుకుందాం. ఒకటి ఫస్ట్ అబ్సల్యూట్ కాంట్రడిక్షన్స్, అంటే ఇది ఉంటే అస్సలు చేయకూడదు, అబ్సల్యూట్ గా అసలు ఇది చేయకూడదు. ఫస్ట్ వన్ ప్రెగ్నెన్సీ, ఇది కామన్ అండి. అది ఆర్ఎఫ్ఐ అయినా లేదంటే యుఏఈ అయినా మయోలైసిస్ అయినా మయోమెక్టమీ అయినా ఎలాంటి కండిషన్ ఉన్నా కూడా మనం ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మాత్రం చేయకూడదండి. సెకండ్ సస్పెక్టెడ్ మ్యాలిగ్నెన్సీ, ఇది కూడా అన్నిట్లోనూ కామన్ అండి. ఒకవేళ మీరు దానికి క్యాన్సర్ సిమ్టమ్స్ ఉన్నాయి అని సస్పిషన్ వచ్చినా, అంటే ఆ సిమ్టమ్స్ ఎలాంటివైనా డెవలప్ అవుతున్నా, లేదు అని అంటే క్యాన్సర్ ప్రూవ్ అని ఉన్నా కూడా మనం ఇలాంటి కండిషన్స్ are ఇలాంటి థెరపీస్ ని మనం తీసుకోవడానికి అవ్వదు. నెక్స్ట్ అక్యూట్ ఇన్ఫ్లమేటరీ ప్రాసెసెస్, అంటే పిఐడి, పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ కానీ లేదంటే ఒంట్లో ఎక్కడైనా ఇన్ఫ్లమేషన్, ఇన్ఫెక్షన్ లాంటివి ఉన్నాయి అని అంటే కూడా ఎంఆర్ హైఫుని సజెస్ట్ చేయరు. Next pedunculated fibroids. Pedunculated fibroids అంటే ఏంటి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, పాత వీడియోస్ చూసినట్లయితే. ఫైబ్రాయిడ్స్ అంటే ఏంటి, ఎలాంటి కాజెస్ ఉంటాయి, అసలు ఎలాంటి టైప్స్ ఉంటాయి అనేది మనం డిస్కస్ చేసుకున్నాం. దాని గురించి ఇంకా మీరు తెలుసుకోవాలి, మీరు ఒకవేళ ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతూ ఉంటే టైప్స్ తెలుసుకోవాలి అనుకుంటే లింక్ ఉన్నవి మేము ఆల్రెడీ డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తామండి, ఒక్కసారి చెక్ చేయండి. పెడంక్యులేటెడ్ ఫైబ్రాయిడ్ అంటే ఏంటంటే స్టాక్ ఉన్న ఫైబ్రాయిడ్, అంటే పువ్వు ఉంటే దానికి ఒక కొమ్మ ఉంటుంది కదండి, అలాగే ఫైబ్రాయిడ్ కొన్ని కొన్నిసార్లు స్టాక్ ఉంటుందండి, అంటే ఒక కొమ్మలాగా పట్టుకుని ఉంటది యూట్రస్ ని. సో అలాంటి వాటి ఉన్నవి కూడా కూడా మనం ఎంఆర్ హైఫో అనేది చేయడానికి అవ్వదు. యూట్రైన్ సైజ్, యూట్రైన్ సైజ్ మరీ పెద్దగా అయిపోయి స్వెల్లింగ్ ఎక్కువ అయిపోయి బల్కీ యూట్రస్ తో కంబైన్ ఉంటే కూడా ఎంఆర్ హైఫో చేయడానికి అవ్వదండి. Next myoma size. Myoma size అనేది ఒకవేళ గనక పెద్ద ఫైబ్రాయిడ్ ఉంది, చాలా పెద్ద ఫైబ్రాయిడ్ ఉంది and more than five fibroids ఉన్నాయి, అలాంటప్పుడు కూడా ఎంఆర్ హైఫో అనేది రిజల్ట్ సరిగ్గా రాకపోవచ్చు. సో పెద్ద ఫైబ్రాయిడ్ ఉన్నా లేదు అని అంటే ఎన్ నెంబర్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్ అంటే మోర్ దెన్ ఫైవ్ ఫైబ్రాయిడ్స్ ఉన్నా కూడా మనకి ఎంఆర్ హైఫో అనేది చేయడానికి కష్టం అవుతుంది అండ్ చేసినా కూడా రిజల్ట్ అనేది యాజ్ ఎక్స్పెక్టెడ్ గా రాకపోవచ్చు. నెక్స్ట్ కాంట్రడిక్షన్స్ లో రిలేటివ్ కాంట్రడిక్షన్స్. రిలేటివ్ కాంట్రడిక్షన్స్ అంటే చేసే సర్జన్ are gynaecologist మీద బేస్ అయి ఉంటుంది అనమాట. ఆ కేసు, ఆ పర్సన్, ఆ పేషెంట్ అండ్ డాక్టర్ మీద బేస్ అయి ఉంటుంది. లైక్ న్యూమరస్ ఫైబ్రాయిడ్స్ చెప్పాను కదండి, మోర్ దెన్ ఫైవ్ ఫైబ్రాయిడ్స్ ఉంటే చాలా మంది గైనకాలజిస్ట్ ఇది దీన్ని సజెస్ట్ చేయరు. Next sub mucosal fibroid. Sub mucosal fibroid అంటే ఏంటి, యూట్రస్ క్యావిటీ ఇలా ఉంటుంది కదండి, లోపల హోల్, ఆ హోల్ ని బ్లాక్ చేసేస్తుంది అనమాట. సబ్ మ్యూకోజల్ అంటే లోపలికి పెరుగుతుంది, క్యావిటీ లోపలికి పెరుగుతుంది, దాన్ని సబ్ మ్యూకోజల్ ఫైబ్రాయిడ్ అని అంటాం అనమాట. సో ఇలాంటి ఫైబ్రాయిడ్స్ ఉన్నా కూడా మనం ఈఎంఆర్ హైఫు చేయకూడదు. Next fibroids with high T two signal intensity. T two signal ఇంటెన్సిటీలో మనకి మ్యాగ్నెటిక్ రెజొనెన్స్ లో ఒక పార్ట్, ఈ టీ టూ సిగ్నల్ ఇంటెన్సిటీలో మనకి క్లారిటీగా ఫైబ్రాయిడ్ లో వాటర్ కంటెంట్ ఎంత ఉంది, పర్సంటేజెస్ వైజ్ తెలుస్తుంది అనమాట. హై టీ టూ సిగ్నల్ ఉంటే మాత్రం ఆ ఫైబ్రాయిడ్ ని మనం తీయడానికి ఎంఆర్ హైఫు ద్వారా అవ్వదు. Fibroids near the sacral nerves అంటే ఈ ఫైబ్రాయిడ్స్ అనేవి కింద నడుము దగ్గర ఉండే అక్కడి నుంచి కొన్ని నర్వ్స్ అనేవి మనకి బయటకు వస్తూ ఉంటాయండి. సో ఆ నర్వ్స్ దగ్గర ఈ ఫైబ్రాయిడ్ ఏదైతే లొకేట్ అయి ఉందో ఇలాంటి ఫైబ్రాయిడ్స్ కూడా మనం ఎంఆర్ హైఫు ద్వారా తీయలేము.
అది కాకుండా bowel loops in beam path, అంటే మనం ఈ ఫోకస్ అల్ట్రాసౌండ్ ఒక ఒక లేజర్ లాగా పంపిస్తున్నాం కదండి, అక్కడ బవల్ లూప్స్ అంటే ఈ ఇంటెస్టైన్స్ లూప్స్ ఏమైనా ఉన్నా, ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, ఇలాంటి కండిషన్స్ ఏమన్నా ఉన్నా కూడా ఎంఆర్ హైఫు అనేది చేయడానికి అవ్వదు. దీంతో పాటు స్కార్స్ ఎక్కువ ఉన్న, అబ్డామినల్ వాల్ స్కారింగ్ ఉన్న, అంటే ప్రీవియస్ గా సర్జరీస్ చేసి ఉండి అక్కడ స్కార్ పడిపోయి కిలోయిడ్స్ ఫామ్ అయ్యి, లేదు అని అంటే మనకి ఈ అడ్హెషన్స్ ఫామ్ అయినా కూడా ఇలాంటి కండిషన్స్ లో కూడా ఎంఆర్ హైఫు అనేది చేయడానికి అవ్వదండి. అది కాకుండా ఇంకా కొన్ని కాంట్రడిక్షన్స్ ఉన్నాయి, లైక్ ఫైబ్రాయిడ్ సైజ్, లొకేషన్, అది మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. సబ్ మ్యూకోజల్ ఫైబ్రాయిడ్ కానీ, పెద్ద ఫైబ్రాయిడ్ కానీ, మోర్ దెన్ ఫైవ్ ఫైబ్రాయిడ్స్ కానీ. పేషెంట్ క్యారెక్టరిస్టిక్స్ అంటే పేషెంట్ యాంగ్జైటీగా ఫీల్ అయిపోవడం, హిస్టరీ ఆఫ్ క్యాన్సర్ ఉండడం, లేదంటే పెటర్నల్ are maternal అంటే అమ్మకి కానీ నాన్నకి కానీ అమ్మమ్మకి కానీ నాన్నమ్మకి కానీ ఆ తరపున ఉన్న వాళ్ళకి ఎవరికైనా క్యాన్సర్ లక్షణాలు ఉండడము, సర్వైకల్ క్యాన్సర్ లక్షణాలు పేషెంట్ చూపించడము, ఇట్లాంటి కండిషన్స్ ఏమైనా ఉన్నా కూడా మనం కాంట్రడిక్ట్ చేస్తామండి. అలాగే బిఎంఐ కూడా చాలా ఇంపార్టెంట్. ఎంఆర్ఐ కాంట్రా ఇండికేషన్స్ అంటే కొన్ని కేసెస్ లో ఎంఆర్ఐ సజెస్ట్ చేయరు, అలాంటి కండిషన్స్ మీకున్నా. కొంతమందికి కాంట్రాస్ట్ డై అంటే ఈ డై ఏదైతే ఇంజెక్ట్ చేస్తారో ప్రొసీజర్ లో ఆ డైకి ఏమన్నా కూడా మీకు ఎలర్జిక్ రియాక్షన్ ఉంటే కూడా ఈ ఎంఆర్ కాంట్రడిక్షన్ అనేది ఉంటుందండి. సో ఇలాంటివన్నీ కలిపితే మనకి ఎంఆర్ హైఫులో ఉండే contradictions. Coming to the consultation part అండి, మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతున్నా, ఎండోమెట్రియోసిస్ సఫర్ అవుతున్నా, ఎడినోమయోసిస్ సఫర్ అవుతున్నా, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఉన్నా, ప్రెగ్నెన్సీ నిలబడకపోయినా, మూడు నెలలకు ఒకసారి అబార్షన్ అయిపోతుంది ప్రెగ్నెన్సీ అయినా కూడా, ఇలాంటి ప్రాబ్లం ఉన్నా, లేదు అని అంటే పీసీఓఎస్ ఉన్నా, లేదు అని అంటే మనకి డిస్మెనోరియా అంటే సివియర్ పెయిన్ఫుల్ మెన్స్ట్రేషన్ ఉన్నా, బల్కీ యూట్రస్ ఉన్నా, Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ లో ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉంటే ఆన్లైన్ ఆప్షన్ అనేది మనకి అవైలబుల్ గా ఉందండి. ఆన్లైన్ లో మనకి ఆడియో కన్సల్టేషన్స్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత మీ కేసు తీసుకోవడం అనేది జరుగుతుంది. కేసు తీసుకున్న తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మిమ్మల్ని అడుగుతాం, మీరు మాకు చెప్పండి, లేదంటే ఇన్వెస్టిగేషన్స్ మాకు పంపించాల్సి ఉంటుంది అనమాట. ఎక్స్ట్రా ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా కావాలంటే కూడా మీకు చెప్పడం జరుగుతుంది, మీరు చేసి మాకు పంపించాల్సి ఉంటుంది. వన్స్ ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇండియాలో ఉంటే three to four business days అంటే అది గుర్తుపెట్టుకోండి. యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఎక్కడున్నా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, polycystic ovaries, infertility issues, లేదంటే ప్రెగ్నెన్సీ నిలబడకపోవడం, ప్రతి థర్డ్ మంత్ కి అబోర్షన్ అయిపోవడం, లేదు అని అంటే మనకి బల్కీ యూట్రస్ కానీ, డిస్మనోరియా కానీ, పీసీఓఎస్ కానీ, ఇలాంటి ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ ఇష్యూస్ దేంతో సఫర్ అవుతున్నా కూడా Fidicus Homeopathy is the best answer అండి. హోమియోపతి ఎందుకు మంచిదో ఆల్రెడీ మనం వీడియోలో చూసాం కదండి.
సో ఫిడికస్ హోమియోపతిని మనం ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే, ఇక్కడ Fidicus Homeopathy stands for highest chance of health అండి. మనకు ఆల్రెడీ ఉన్న కేసెస్ లో చాలా మంచి సక్సెస్ రేట్ ఉంది. అండ్ వాళ్ళు అడిగిన క్వశ్చన్ బేసిస్ మీదనే మనం వీడియోస్ అనేవి కూడా చేస్తూ ఉన్నాం. సో అక్రాస్ the globe మీరు ఎక్కడున్నా కూడా మమ్మల్ని రీచ్ అవ్వచ్చు అండ్ మంచి సక్సెస్ రేట్ మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. దాంతో పాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అండి. మీకు అండ్ మాకు మధ్య, అంటే ఒక డాక్టర్ కి పేషెంట్ కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు ప్రోగ్నోసిస్ ఏంటి, మీ కండిషన్ ఎలా ఉందనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు పర్సనల్ కేర్ అండి. పర్సనల్ కేర్ అంటే మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, ఎలాంటి అపోహలు ఉన్నా దాన్ని క్లియర్ అవుట్ చేయడం జరుగుతుందండి. మీ కండిషన్ మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. So if you want to choose health, if you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.